కరీంనగర్ పార్లమెంటులో బీజేపీ బీఆర్ఎస్ల మధ్యనే పోటీ ఉంటుందని, గెలిచేది బీఆర్ఎస్ అభ్యర్థేనని అన్నారు ఎమ్మెల్యే గంగుల కమలాకర్. రెండు వేల పద్నాలుగులో మోడీ ప్రభుత్వంలోనూ టీఆర్ఎస్ గెలిచిందని, గత ఎన్నికల్లో కాంగ్రెస్ మూడవ స్థానానికి పడిపోయిందని గుర్తు చేశారు. కాంగ్రెస్ సొంతంగా గెలిచింది ఎప్పుడూ లేదని, ఆనాడు ఎంఎస్ఆర్ కూడా బీఆర్ఎస్ సపోర్ట్తోనే గెలిచారని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూల్చాల్సిన అవసరం తమకు లేదని స్పష్టం చేశారు.
కరీంనగర్ క్యాంప్ ఆఫీస్లో మీడియాతో చిట్చాట్ చేశారు ఎమ్మెల్యే గంగుల కమలాకర్. గత ఎన్నికల్లో ప్రజలు ఇచ్చిన తీర్పును శిరసావహిస్తామని, ప్రతిపక్ష పాత్రను సమర్థవంతంగా పోషిస్తామన్నారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో చంద్రబాబు నెల రోజుల్లోనే ప్రజా వ్యతిరేక విధానాలు అవలంబించారని, ఆ ప్రభావం స్థానిక సంస్థల ఎన్నికలపైన పడిందని గుర్తు చేశారు. బీఆర్ఎస్ను ఎవరూ చీల్చలేరని, తామంతా కలిసే ఉంటామన్నారు. భూ కబ్జాల విషయంలో చట్టపరంగా ఎవరు తప్పు చేసినా శిక్ష అనుభవించవలసిందేనన్నారు. కరీంనగర్ మున్సిపల్ కార్పొరేషన్లో అవిశ్వాసం ఉండబోదని, కార్పొరేటర్లందరూ తమ వైపే ఉన్నారని చెప్పారు. ఈ నెల ఇరవై ఒకటవ తేదీన బీఆర్ఎస్ కార్యకర్తలతో నియోజకవర్గ స్థాయి సమావేశం, ఇరవై నాలుగున పార్లమెంటు స్థాయి సోషల్ మీడియా సమావేశం ఏర్పాటు చేస్తున్నామని, దీనికి వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ హాజరవుతున్నట్లు తెలిపారు. కరీంనగర్ వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాల విషయంలో రాజకీయాలు అవసరం లేదని, ప్రభుత్వం తరపున చేస్తామంటే స్వాగతిస్తామన్నారు. అయోధ్య రాముని నిర్మాణాన్ని రాజకీయ కోణంలో చూడమని, దైవకార్యం ఎవరు చేసినా స్వాగతిస్తామన్నారు.
కరీంనగర్కి వచ్చేవారికి డెఫినెట్గా మాకు బీజేపీకి పోటీ ఉంటుంది. కాంగ్రెస్ ఇక్కడ ఎట్టి పరిస్థితుల్లో పోటీ ఇవ్వదు కూడా. ఇప్పటికీ కాంగ్రెస్ అభ్యర్థి కూడా తేల్చే పరిస్థితి లేదు. కాబట్టి వందకు వంద శాతము కరీంనగర్ పార్లమెంట్కి వచ్చేవారికి ఒకసారి మా వినోద్ కుమార్ గారు ఉన్నప్పుడు అద్భుతమైన నిధులు తీసుకొచ్చింది కాబట్టి, తర్వాత నిధులు రాలేదు కాబట్టి మళ్ళీ నిధులు వచ్చే అవకాశం ఉన్నది. కాబట్టి వినోద్ కుమార్కు మాకు ఉంటుందని చెప్పేసి మేము మంచి స్ట్రాంగ్ పోటీస్తూ గెలిచే అవకాశం ఉంటుంది. వాళ్ళకి అవకాశం ఇచ్చి ప్రజలు దాన్ని శిరసావహిస్తాం. ప్ర ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చేదాకా ఉంటాం మేము. నెరవేర్చకపోతే డెఫినెట్గా మా పాత్ర మేము నిర్వర్తిస్తాం. మళ్ళీ చెప్తున్నాను, బీఆర్ఎస్ పార్టీని ఎవరు చీల్చరు. బీఆర్ఎస్ పార్టీ ఒక కాజు కోసం పుట్టిన పార్టీ, తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కోసం ముఖ్య భూమిక పోషించిన పార్టీ. కాబట్టి ఇప్పుడున్నంత కూడా టీఆర్ఎస్ పార్టీ ఉండటంలో మేము చీల్చేది లేదు. డెఫినెట్గా మేమందరం కలిసి ఉంటాం, కుటుంబంగా పార్టీ ఉంటాం. ప్రజలు మాకు రెండుసార్లు అవకాశం ఇచ్చిండ్రు, ఒకసారి కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇచ్చిండ్రు కావచ్చు, మళ్ళీ మాకు అవకాశం వస్తే మేము కొట్లాడతాం. డెఫినెట్గా మా మా ప్రతిపక్ష పా పాత్రను నిర్వర్తిస్తాం సమర్థంగా. సో ఇక ఆరోపణలు చేస్తూ ఉంటారు, కానీ ఆరోపణలన్నీ నిజం కావు. చాలా ఆరోపణలు చేస్తూ ఉంటారు, నిజం కావు. కానీ ఎక్కడైతే నిజంగా ఉద్దేశపరంగా అయితే గిట్ట ఉద్దేశపరంగా ఉద్దేశపరంగా ల్యాండ్ డిస్ప్యూట్లో ఉండి ఫేక్ డాక్యుమెంట్స్ ఒకటి గిట్ట డెఫినెట్గా అది చట్టపరంగా కోర్టులో ఉన్నది, కోర్టు నిర్వహిస్తుంది. సో దేవుని దగ్గర రాజకీయాలు ఉండద్దు. కలియుగ దైవం బ్రహ్మోత్సవాలను అందరూ చేసుకుంటారు, వందల వేల లక్షల మంది వస్తారు. ప్రభుత్వం నుంచి నిధులు చాలా తక్కువ వస్తాయి, ప్రభుత్వం నుంచి డైరెక్ట్ నేరుగా నిధులు పోదు. అందులో ఉన్న పది పది లక్షల కన్నా ఎక్కువ యూజ్ చేసుకోరు.
భక్తులందరూ కలుసుకొని బ్రహ్మోత్సవాలు బ్రహ్మాండంగా జరుపుకుంటారు. ఒకరు వచ్చి పనిచేస్తూ ఉంటారు, ఒకరు లడ్డూలు తెప్పించుకుంటారు, ఒక ఒకరు భోజనాలు పెడుతూ ఉంటారు. అందరు కలిసి సేవ చేసుకుంటారు.